ఈ మనుషులెన్నడు మారుతారో, వీళ్ళ బతుకులేమో తారుమారో. వక్ర బుద్ధులతోటి అక్రమ సంబంధాలతో ఆగమవుతుండ్రో. అద్దు అదుపు తప్పి సిగ్గు లజ్జ విడిసి దినదినము దిగజారుతుండ్రో. ఈ మనుషులెన్నడు మారుతారో, వీళ్ళ బతుకులేమో తారుమారో. ప్రేమ పంచే భర్త ధీమాగా ఉన్న ప్రియుడి మోజు కోసం ఆరాట పడుతుండ్రు. సేవ చేసే భార్య చేతిలోన ఉన్న మదమెక్కి తీరక ఆటలాడుతుండ్రు. కనుసైగలతోటి కాలాలు గడుపుతూ, కనుసైగలతోటి కాలాలు గడుపుతూ కనిపెంచిన పిల్లల మర్చిపోతుండ్రు. ఈ మనుషులెన్నడు మారుతారో, వీళ్ళ బతుకులేమో తారుమారో. వక్ర బుద్ధులతోటి అక్రమ సంబంధాలతో ఆగమవుతుండ్రో. అద్దు అదుపు తప్పి సిగ్గు లజ్జ ఇడిసి దినదినము దిగజారుతుండ్రో. వాట్సాప్, ఫేస్బుక్, స్మార్ట్ ఫోన్ల మయం, వాట్సాప్, ఫేస్బుక్, స్మార్ట్ ఫోన్ల మయం, పనిచేసే ఆఫీసుల్లోన పరిచయం. ముద్దు ముచ్చట్లన్నీ ముదిరిపోయినాక, పసిగట్టి ఎట్టాగో పట్టుబడినాక, పైన సిద్ధాంతాలు లోన అబద్ధాలు, పైన సిద్ధాంతాలు లోన అబద్ధాలు, గుట్టు రట్టయినాక చేస్తారు యుద్ధాలు. ఈ మనుషులెన్నడు మారుతారో, వీళ్ళ బతుకులేమో తారుమారో. వక్ర బుద్ధులతోటి అక్రమ సంబంధాలతో ఆగమవుతుండ్రో. వక్ర బుద్ధులతోటి అక్రమ సంబంధాలతో ఆగమవుతుండ్రో.